మాది ఆంధ్రప్రదేశ్ కోనసీమ జిల్లా మల్కీపురం మండలం కేసరపల్లి ఈవేళ ఈ శబరిమల సన్నిధానులకు వచ్చే దారిలో ఒక వీడియో చేస్తున్నాం కారణం ఏంటంటే ఈ తిరువనంతపురం దేవస్థానం కానీ కేరళ ప్రభుత్వం కానీ అలసి సలసేటువంటి యాత్రికుల్ని చాలా తనంగా వరుసలో తడుస్తూ దేవుడిని భక్తుడు మీ వస్తే మమ్మల్ని ఏదో పిచ్చుడుకని మీ గవర్నమెంట్ అయి కేరళ ప్రభుత్వం కానీ మీ పోలీసులు కానీ మీ దేవస్థానం డిపార్ట్మెంట్ గారి చాలా చిన్న చూపు చూస్తున్నాయి వర్షంలో చూడని ఒకసారి ఎక్కడి నుంచి వచ్చినటువంటి భక్తులు తడిసిపోతే కూడా లెక్క నిల ఈ తిరువనంతపురం దేవస్థానం పనిచేస్తుంది ప్లీజ్ ట్రై టు లెర్న్ అండ్ బికాస్ ఆఫ్ ద పిలిగ్రామ్ ఇస్ వెరీ సఫర్డ్ ఫ్రమ్ రెయిన్ ఫుట్పాత్ ఇస్ గుడ్ బట్ నో షెల్టర్ నో సిట్టింగ్ ప్లేసెస్ ఎవ్రీ సఫర్ సో ఇమీడియెట్లీ బికాస్ వీఆర్ గివింగ్ ఆఫర్ టు క్రోర్స్ ఆఫ్ రూపీస్ ఫ్రమ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ యూఆర్ గివెన్ రైల్వే యూఆర్ గివన్ కెస్ఆర్టీసీ యువర్ సాఫ్ ఎవ్రీథింగ్ యు ఆర్ ఆఫరింగ్ టు యువర్ హుండీ క్రోర్స్ ఆఫ్ రూపీస్ బట్ నో బీ కెన్ఆట్ రెస్పాన్స్ ప్లీజ్ ట్రై టు చేంజ్ దిట్ వేత్ అండ్ గివ్ ద ఆపర్చునిటీస్ అండ్ గుడ్ సెల్టర్ టు పీపుల్స్ బికాస్ ఆఫ్ వెరీ సఫర్డ్ సఫర్డ్ సఫర్ ఇఫ్ నాట్ డూ ద వర్క్ యూ ఆర్ వెరీ అఫెన్స్ మీరు కనుక దీని మీద సరైన నిర్ణయం తీసుకుని మీరు కనుక చెయ్యకపోతే యాత్రికుల్ని దానికి సరైన మూల్యం మీ రాష్ట ప్రభుత్వం మీ తిరువనంతపురం దేవస్థానం ఖచ్చితంగా అనిపిస్తుంది మేము అయ్యప్ప మీద దయతోటో భక్తితోటో మేము వస్తుంటే కోట్లాది రూపాయలు వందల కోట్లాది రూపాయలు మేము ఇస్తుంటే కనీసం కూర్చునే చోటు కానీ నుంచునే చోటు కాని ఈ వర్షంలో ఒకసారి సెలెక్టర్ చూస్తే సిగ్గేట్లేదా మీకు అసలు ఈ ప్రభుత్వానికి ఈ దేవస్థానం మీకు సిగ్గేట్లేదా మీ అంత కష్టపడి నలభై రోజులు దీక్ష చేసి కోట్లాది రూపాయలు మీకు హుండీ లేసి మీ రైల్వేస్కి ఇచ్చి మీ ఆర్టీసీకి ఇచ్చి మీకు కష్టపడి చేస్తుంటే ఎందుకు పనిచేయనున్నాం దయ ఉంచి ఎక్కడి నుంచైనా చేంజ్ చేసుకుని వచ్చే భక్తులకి కనీస సౌకర్యాలు మీరు చేయించారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను ఇక్కడ సోషల్ మీడియాలో వస్తున్న దానికి ఇక్కడ ఉన్న దానికి నూటి నూరు రూపాయలు చాలా వ్యత్యాసం ఉంది ఎందుకంటే మేము ఇవాళ ఎర్లీ మార్నింగ్ రెండు గంటల ముప్పై నిమిషాలకి స్టార్ట్ అయినాం పంబా నదిలో నదిలో అన్ని కార్యక్రమాలు ముగించుకొని ఐదు గంటలకి ఉదయం ఐదు గంటలకు దర్శనం అయిపోయింది చాలా పీస్ఫుల్ గా దర్శనమైన స్వామి సోషల్ మీడియాలో వస్తున్న రూమ్ను ఎట్టి పరిస్థితుల్లో నమ్మబాకండి చాలా మంది ఏం చేస్తున్నారంటే పంబా నదికి వచ్చేసి క్రౌడ్ ఎక్కువైపోయింది తొక్కిసలాడు జరిగింది మన నెక్స్ట్ వచ్చేసి ఇరుములు ఇక్కడే చెల్లించుకొని వెళ్ళిపోతున్నారు అని చెప్పేది కూడా వాస్తవము చానా అంటే చాలా చాలా బాగా జరిగింది ఫస్ట్ రెండు రోజులు మూడు రోజులు అయితే ఉన్న క్రౌడ్ అయితే వాస్తవము బట్ అయితే ఇప్పుడైతే ట్రావెల్ కోర్ డిపార్ట్మెంట్ కూడా చాలా కొద్దిగా చేంజెస్ అయ్యాయి చిన్నపిల్లలు కూడా సెపరేట్ క్యూలెన్స్ పెట్టేస్తున్నారు స్వామి మేము లైవ్ లో చూసాం కాబట్టి చెప్తున్నాను చానా అంటే చాలా పీస్ఫుల్ గా దర్శనం జరిగింది స్వామి ప్రతి ఒక్కరు కూడా సన్నిధానంగా వచ్చి అయ్యప్ప దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను స్వామి స్వామి శరణం